హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు వీడియో వచ్చేసండి సాంబార్ పొడి తయారీ విధానం చూపించాలనుకుంటున్నాను. కొలత ప్రకారం ఎలా చేసుకోవాలో. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బయటకున్న సాంబార్ పొడిలాగా ఇలా తయారు చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు అయితే నిలవ ఉంటుందండి. మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు ఇలాగా. దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. ముందుగా వచ్చేసి హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, ఒక ఫుల్గా ఒక కప్పు వచ్చి ధనియాలు తీసుకున్నాను. ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి తీసుకున్నానండి. కరివేపాకు కొద్దిగా. ఇవి వచ్చేసి రెండు స్పూన్లు సాయిగుళ్ళు, రెండు స్పూన్లు బియ్యం, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, కొద్దిగా పసుపు తీసుకున్నానండి. ముందుగా వచ్చేసి స్టవ్ వెలిగించుకుని పాను పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదండి హాఫ్ కప్పు, అది బాగా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు. మీకు తెలుస్తుందండి అది ఫ్రై అయినప్పుడు. మాడిపోకుండా దగ్గరుండి అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఈ విధంగా. ఇది చల్లార్చుకుందామండి, ప్లేట్లో వేసేసుకుంటున్నానండి నేను. తర్వాత వచ్చేసి మీకు అదే కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, అది కూడా మనం దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా పప్పు దినుసులన్నీ. చూసారు కదా, ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే మనం పొడి తయారు చేసుకుని చాలా రోజుల వరకు అయితే నిలవ ఉంటుందండి. బయట కొన్న సాంబార్ పొడిలాగా చాలా రుచిగా కూడా ఉంటుంది ఇది. చూసారు కదా, ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ధనియాలు వేసుకుంటున్నానండి. ధనియాలు కూడా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ సాంబార్ పొడికి ధనియాల వల్ల చాలా ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ పొడి వేసుకోవడం వల్ల. ధనియాలు కూడా మనం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు ఉంచుకుని ఇవి కూడా చల్లారి చేసుకుందాం. ప్లేట్లో తీసేస్తున్నానండి. తర్వాత వచ్చేసి మీకు రెండు స్పూన్లు సాయిగుళ్ళు తీసుకున్నాను కదండి, రెండు స్పూన్లు బియ్యం. ఈ రెండింటిని కలిపి ఒకసారి ఫ్రై చేసుకోవాలి కమ్మటి వాసన వచ్చేంత వరకు. కొంచెం దోరగా వేయించుకుని కలర్ చేంజ్ అవుతుంది అనిపించుకుని మనం మిగతా దినుసులు కూడా వేసుకుందామండి దీంట్లోనే. చూసారు కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులండి. ఇవి కొంచెం పెద్ద సైజు స్పూన్స్ తీసుకున్నానండి, మరీ చిన్నవి కాదు. ఆ కొలత ప్రకారం వీటికి సరిపడగా తీసుకున్నానండి. ముందు పప్పు దినుసులు ఎలా తీసుకున్నాను దానికి కొంచెం పెద్ద సైజు స్పూన్తో ఈ విధంగా తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించిన తర్వాత దినుసులన్నీ చల్లార్చేసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మీకు ఎండుమిర్చి వేయించుకుంటున్నానండి. ఎండుమిర్చి ఒక ఇరవై ఐదు వరకు తీసుకున్నాను నేను. ఇది కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకున్నా పర్వాలేదండి, రెండు మూడు చుక్కలు, లేకపోతే మామూలుగా ఖాళీ పాన్లో వేయించుకున్నా పర్వాలేదు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మనం పప్పు దినుసులు దాంట్లోనే వేసుకుందాం, చల్లార్చుకుందాం వీటిని కూడా.
తర్వాత వచ్చేసి మీకు కరివేపాకు అండి. కొంచెం కరివేపాకు కమ్మటి వాసన అయితే వస్తుందండి వేయించుకుని వేసుకుంటే. కొద్దిగా వేస్తున్నానండి నేను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుని పాన్లో చల్లార్చుకున్న తర్వాత ఫ్యాన్ దగ్గర మిక్సీ జార్ కొంచెం పొడిగా ఉండాలండి, తడి లేకుండా చూసుకుని దాంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పొడి చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసానండి. వేసి మిక్సీ పట్టేసుకుంటున్నానండి, మెత్తగా పొడి చేసేసుకుంటున్నాను నేను చూపించిన విధంగా. చూసారు కదా, సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయిందండి. మనం బయట కొన్న సాంబార్ పొడిలానే ఉంటుందండి టేస్ట్ కూడా, చాలా రుచిగా కూడా ఉంటుంది సాంబార్. మీకు ఒక రెండు స్పూన్లు వేసుకుంటే చాలండి సాంబార్లో. ఇలా గాజు సీసాలో కానీ ఏదన్నా ప్యాకింగ్లో కానీ ప్యాక్ చేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. చూసారు కదండి మా సాంబార్ పొడి తయారీ విధానం. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. Thank you అండి.